వెళ్ళా ముందుకెళ్ళు,
ఓం నమ శివాయ,
ముందుకు ఉండండి తల్లి, అక్కడ నుంచండి.
ఓం నమ శివాయ,
కింద కింద అక్కడ ఉండండి, రావద్దు. ఒకసారి ముట్టుకొని రావాలి తల్లి, ఎక్కువసేపు ఉండకూడదు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ.
త్వరగా మీరు తిరగండి. రా తల్లి, త్వరగా రావాలి.
ఈ వీడియోకి ముందు వీడియోలో బోటతను చెప్పిన అక్కమహాదేవి జీవిత చరిత్ర విన్నారా ఫ్రెండ్స్? వినకపోతే ఒకసారి వెళ్ళి వినండి, మీకు అర్థమవుతుంది. ఈ వీడియోలో అయితే అక్కమహాదేవి గుహల్లో స్వయంభుగా వెలిసిన శివలింగాన్ని దర్శించుకోవడానికి వెళ్ళాము కదా, ఆ క్లిప్స్ అయితే పోస్ట్ చేస్తున్నాను. అద్భుతమైన ప్లేస్ అండి, ఎవ్వరూ మిస్ కాకండి.
ఓం నమ శివాయ.
ఇలా ఉన్నది ఈడ మెల్లగా.
గుహల్లో మొత్తం చీకటి, అలాగే వాటర్ ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఏమండి, నీకాడున్న మా ఫోన్ కూడా, నీకాడున్న ఫోన్లో కూడా టార్చ్ పెట్టినాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూసుకుంటున్నాడు.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఇంకో నేను లైట్ పెడతాను, నన్ను పట్టుకో మమ్మీ.
ఇక్కడ పడతావు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మస్తు డేంజర్గా ఉన్నాయి ఫ్రెండ్స్ గుహలు అయితే.
ఓం నమః శివాయ.
ఏం కాదు, ఏం కాదు, ఏం లేదు భయం. ఇంతమంది ఉన్నాక భయపడతారా? ఎవరు భయపడద్దు.
ఏం కనబడతలేదు.
ఈ పై నుండి పడే వాటర్ ఎక్కడి నుండి వస్తున్నాయో ఎవరికి తెలియదంట. మొబైలా?
నువ్వు అట్లనే ఉన్నావు శివాయ, నాకేమన్నా?
అందరూ అనండి.
ఆ.
రోషన్ అనరా ఓం నమ శివాయ,
అరే అట్లా నాకు
అరే పిల్లలు, ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇక్కడ లైట్ వస్తలేదు.
వస్తుంది వస్తుంది చిన్న.
సూపర్ స్వామి.
ఓం నమ శివాయ. అయిపోయింది, దగ్గరకు వచ్చి.
ఇతను లోపలికి వెళ్తున్నాడు ఫ్రెండ్స్.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ
ఓం నమ శివాయ. ఇక్కడే కొద్దిసేపు ఆపుతున్నారండి. ఒకరిద్దరిని లోపలికి లోపట ఉన్న స్వయంభు శివలింగాన్ని చూపించడానికి పంపిస్తున్నారు. చాలా డేంజర్ ప్లేస్ అండి.
ఏం కాదు, ఆ పాపే భయం భయం అంటాం, వెళ్తుందిలే, ఏం భయం, బాగుంటుంది. అవునమ్మా.
స్వామి శరణం స్వామి.
అమ్మ ముందుకోదిరే అమ్మ.
దర్శనం అయిందా చిన్న?
అంకుల్ అటు అంకుల్, ఈయన పక్కన తిని ఇలా వచ్చేసింది. రండి సార్. పాప నువ్వు పోరా.
ఇక్కడ నుంచి రైట్కి వెళ్ళాలి కదా సార్? రైట్కి వెళ్ళి అక్కడ లెఫ్ట్ నుంచి వెళ్ళాలి.
ఆగరా ఆగరా, నువ్వు వెళ్ళరా, ముందు పోరా.
రస్తా చెప్పడానికి వాళ్ళని ఉంటారా?
ఆ?
మీరు కొంచెం ఇట్లా పట్టుకుంటారా? మేము పోయొచ్చా?
మీరు వెళ్ళి చూపించుకొని
ఆ, వెళ్ళండి.
కానీ తెలియకుండా వెళ్ళిపోండి.
వెళ్ళాలా? ఆగనా?
ఏ సార్, వెయిట్ వెయిట్ వెయిట్.
ఆగాలి, వెళ్ళనా? ఆగాలి.
ఆగండి ఆగండి, ఒక్క నిమిషం వెళ్దురు కండి. అలా తీసుకోండి, దర్శనం చేసుకోండి, దర్శనం పెట్టుకుని వచ్చేయండి. ఏం లేదు.
ఇలా అంటే వెళ్ళిపోతుంది.
నువ్వు పా అమ్మ, నువ్వు ముందుకు పా. నువ్వు పా అమ్మ, ముందుకు పా. అంకుల్ వస్తున్నాడు కానీ పా.
ఏ దక్షిణ పెట్టలేదా అక్కడ?
నువ్వు పెట్టినా నువ్వు నువ్వు
పో, పర్లేదు, పో.
సిస్టర్ నడవండి సిస్టర్.
Okay okay.
నువ్వు అక్కడే ఉండరా బుడ్డోడు, అక్కడే ఉండు.
శివ ఆగు మమ్మీ, నువ్వు ఆగక్కడ ఆగు. నువ్వు- అరే ఆగు మమ్మీ నువ్వు.
అరే పోరా, తీరా ఒక్కళ్ళనే జగ ఉంది, ఆగు.
కింది కింది కిందికి తాకుతుంది.
ఆడ బాగా పట్ల జగ ఉంది, లోపల బాగా వంగాలి.
కింది కింది కిందికి ఉంది.
ఏంటక్క తొందర ఆగలేవా?
అరే అంత.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఇటా?
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
క్రాస్కి వెళ్ళండి మేడం. మీరు రావండి సార్.
ఓం నమ శివాయ.
శివలింగాన్ని ముట్టుతారు మూడు సార్లు రామా. వెళ్ళి ముందుకు వెళ్ళు.
ఓం నమ శివాయ,
ముందుకు ఉండండి సార్, అక్కడ నుంచండి.
ఓం నమ శివాయ.
అంటున్నాడు రావాలి. మూడు సార్లు ముట్టుకుని రావాలి తల్లి, ఎక్కువసేపు ఉండకూడదు.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ,
త్వరగా మీరు తిరగండి. రా తల్లి, త్వరగా రావాలి. నెమ్మదిగా నెమ్మదిగా రామ్మ. ఇలా క్రాస్కి వెళ్ళి సైడ్కి వెళ్ళాలి.
అవును.
ఓం నమః శివాయ.
సైడ్ మూడు సార్లు శివలింగాన్ని ముట్టుకుని రా.
జారుతుంది. ఓం నమః శివాయ,
నేను లోపల రానా? హలో,
నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ,
ఫోన్ ఇప్పుడే పాస్ అయింది.
ఓం నమః శివాయ.
జాగ్రత్త ఉండు నిమిషం. సిస్టర్ నువ్వు రండి, వాళ్ళకి లైట్ కనబడట్లేదు.
అయిపోయింది, అయిపోయింది. జారుతుంది, జారుతుందని రోషన్ గారు లోపలి పోయిండు, డబ్బులు పెట్టకుండా బయటకు వచ్చిండు. నేను తీసుకొని పెట్టిన. పా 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 లైట్ పెడతానా పా. Gujarat Pilla, Gujarat Pilla అని ఉంటుంది, సెర్చ్ చేస్తే వస్తుంది యూట్యూబ్లో.
మనం తెలుగు బాగా మాట్లాడుతుంది.
తెలుగు వాళ్ళమే, గుజరాత్లో ఉంటాం. ఓకే,
ఎంత పట్ల వీడియో తీసి
కృష్ణ ఫైనల్గా అక్క మహాదేవి గుహలోకి వెళ్ళొచ్చాం ఫ్రెండ్స్.
ఫస్ట్ దిగ్గ తర్వాత మాట్లాడదు.
అబ్బా,
నువ్వు మంచిగా.
ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళైతే కొంచెం భయపడతారు, ఒకసారి వెళ్ళొస్తే అలవాటు అయిపోతుంది. లోపల కొంచెం పదును ఉండడం వల్ల వాటర్ పడుతున్నాయి కదా, పచ్చిగా ఉండడం వల్ల కొంచెం జారుతుంది, జాగ్రత్తగా వెళ్ళి రావచ్చు. జస్ట్ ఇప్పుడే వెళ్ళి బయటకు వచ్చాము. ఒక్కొక్కరు ఇద్దరిద్దరిని పంపిస్తున్నారు కాబట్టి కొంచెం టైం పడుతుంది, లేకపోతే అంత ఎక్కువ టైం కూడా పట్టదు. బోట్లో వచ్చిన వాళ్ళందరినీ ఒకేసారి పంపిస్తున్నారు.
పోతాను ఇప్పుడు.
అక్క మహాదేవి గుహల్లోకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత గాలి తగులుతుంటే చాలా హాయిగా ఉందండి. ఎందుకంటే గుహల లోపట గబ్బిలాల వాసన, అలాగే వేడి బాగా ఎక్కువగా ఉందండి. స్వయంభుగా వెలిసిన శివలింగాన్ని చూసిన తర్వాత మనసుకు నిర్మలంగా మంచిగా అనిపించింది. ఈ శిలాతోరణం చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు. సూపర్ ప్లేస్ అండి. ఫస్ట్ టైం నేను ఒక సాహసం చేసిన అని చెప్పొచ్చు ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళి. ఎందుకంటే ఇలాంటివి నేను ఎప్పుడు చేయను, చాలా భయం.
ఇప్పుడే అక్క మహాదేవి గుహ గుహలలో నుంచి బయటకు వచ్చి కొన్ని ఫొటోస్ అయితే దిగుతున్నాము ఫ్రెండ్.
మనల్ని బోట్లో తీసుకొచ్చిన అతను స్టోరీ చెప్తాడండి. అతను స్టోరీ చెప్పగానే వెంటనే మనము ముందు లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తే తొందరగా బయటకు వస్తాం కాబట్టి బయట మొత్తం నెమ్మదిగా తిరిగి చూడొచ్చు. మనం కొంచెం అటు ఇటు చూస్తూ వెనక్కి ఉండిపోయామంటే లాస్ట్ అయిపోతాము. లాస్ట్ అయిపోతే మనం గుహ లోపటే ఎక్కువసేపు నిల్చోవాల్సి వస్తుంది. దానికి బదులు మనం ముందెళ్ళడానికి ట్రై చేసి ముందే బయటకు వచ్చామంటే బయట ప్లేస్ మొత్తం మనం ఎంజాయ్ చేస్తూ ఉండొచ్చు, ఫొటోస్ అవి తీసుకుంటూ ఉండొచ్చు. మేము <clears throat> videos తీసే బిజీలో కొంచెం వెనక్కే వెళ్ళాము కాబట్టి మేము గుహల్లో నుండి బయటికి రాగానే బోట్ కట్టేశారు.
ఇక్కడ బోట్ పక్కనే ఇలా వాటర్లో ఏర్పాటు చేసిండ్రు ఫ్రెండ్స్. చూడండి వ్యూ అంతా చాలా బాగుంది. నా ఫోన్ తీసి తీ ఫోటోలు కావాలంటే నా ఫోన్తో తీయంటారా? నీకాడ ఉందిగా నా ఫోన్.
ఈ ఛానల్ నేమ్ Gujarat Pilla.
Gujarat Pilla, Gujarat Pilla. చూడండి ఫ్రెండ్స్ వ్యూస్ అంతా ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. గుహల్లోకి వెళ్ళొచ్చిన తర్వాత బయట ఇక్కడ నది కాబట్టి గాలి వెలుతురు మంచిగా తగులుతూ ఉంటే ఫ్రెష్గా అనిపిస్తుంది. గుహలో కూడా చాలా వేడి అనిపించిందండి. చూడండి లొకేషన్ బ్యాక్, ఇవన్నీ నల్లమల ఫారెస్ట్ అంతా. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి
బోట్లో తినడానికి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న నాస్తాని తింటున్నామండి. ఎందుకంటే మనం వెళ్ళి రావడానికి దాదాపు ఐదు గంటలైనా పడుతుంది. బోట్లోనే గంటన్నర వెళ్ళడం, గంటన్నర రావడం, అక్కడ గంటన్నర అలా టైం పట్టుద్దండి. కాబట్టి ఖచ్చితంగా ఆకలి అనిపిస్తుంది. మొత్తం ఫారెస్ట్ ఏరియా కాబట్టి ఏమీ దొరకదు కాబట్టి మనమే ఏదో ఒకటి తీసుకెళ్ళాలి. పిల్లలు ఉంటారు, వాటర్ తీసుకెళ్ళాలి, కొంచెం నాస్తా తీసుకెళ్ళాలి. ప్లాస్టిక్ వస్తువులు ఇవి అక్కడ పడేయకుండా మళ్ళీ మనం తీసుకెళ్ళిన సంచుల్లోనే పెట్టుకొని వచ్చి డస్ట్బిన్స్లో పడేయాలండి. ఎందుకంటే అక్కడ మొత్తం నేచురల్ వాతావరణం కాబట్టి మనం పాడు చేయకూడదు.
శ్రీశైలం బ్యారేజ్ చూడండి, అక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు బోట్ అతను ఈ బ్యారేజ్ గురించి, అలాగే ఇక్కడ వాటర్ అంతా గ్రీన్ కలర్ లో ఉన్నాయి, ఎందుకున్నాయని చెప్తారు.
మహారాష్ట్ర మహాబలేశ్వరం జన్మస్థానం. అక్కడి నుంచి కర్ణాటక అల్మట్టి, బీచుపల్లి, నారాయణపూర్, తుంగభద్ర, జూరాల, నెక్స్ట్ శ్రీశైలం. ఈ గేట్లు ఓపెన్ చేస్తే నాగార్జున సాగర్, నాగార్జున సాగర్ ఓపెన్ చేస్తే విజయవాడ, విజయవాడ ఓపెన్ చేస్తే సముద్రంలో కలుస్తుంది. సముద్రంలో ఎక్కడ కలుస్తుంది అంటే కృష్ణా డిస్టిక్ అని హంసలదీవిలో ఒక బంగాళాఖాతంలో కలుస్తుంది. రైట్ సైడ్ గ్రీన్ బిల్డింగ్ కనబడుతుంది కదా, అది right side power house A P Andhra Pradesh. ఈ లెఫ్ట్ సైడ్ ఎల్లో బిల్డింగ్ చూసారు కదా, అది left side power house Telangana. Divide అయినాయి కాబట్టి పవర్ హౌస్ అంటే పవర్ హౌస్ కాదు, పవర్ హౌస్ డ్యామ్ ఫ్రంట్ side ఉంటాయి. పవర్ హౌస్కి వాటర్ లే గేట్ ఆపరేటింగ్ అనమాట. ఈ రైట్ సైడ్ పవర్ హౌస్ ఒకసారి రన్ అయితే సెవెన్ హండ్రెడ్ సెవెంటీ మెగావాట్స్, ఈ లెఫ్ట్ సైడ్ వచ్చి నైన్ హండ్రెడ్. ఇంతకుముందు పవర్ ప్లాంట్ బ్లాస్ట్ అని గుర్తుంది కదా, ఈ లెఫ్ట్ సైడ్ ఇదే డ్యామ్. ఈ డ్యామ్ ఒరిజినల్ నేమ్ వచ్చి నీలం సంజీవ్ రెడ్డి సాగర్. శ్రీశైలంలో ఉంది కాబట్టి శ్రీశైలం డ్యామ్, లేదంటే శ్రీశైలం ప్రాజెక్ట్. ఈ రెండు పేర్లే టీవీలో పేపర్లో చూసేది. ఇది పంతొమ్మిది వందల అరవై మూడులో నెహ్రూ గారు శంకుస్థాపన చేస్తే ఎనభై మూడు నాటి కంప్లీట్ అయింది, ట్వంటీ ఇయర్స్ పట్టింది. ఈ డ్యామ్ కట్టేటప్పుడు నీలం సంజీవ్ రెడ్డి గారు మన సీఎం గారు రాష్ట్రపతిగా చేశారు. ఆయన ఈ డ్యామ్ కట్టేటప్పుడు ఎంతో కృషి చేశారు కాబట్టి ఆయన చనిపోయిన తర్వాత ఆయన పేరు పెట్టారు. మనకి ఈ ప్లేస్ వరకే పాతాళ గంగ అంటాం. పాతాళ గంగని ఎందుకంటామంటే కాశీ నుంచి గంగా నది అంతర్వాహింగా భూగర్భ జలాల కింద వచ్చేస్తారు. అందువల్ల ఈ ప్లేస్కి అంత పవిత్రత, ప్రత్యేకత. నది వచ్చి కృష్ణానది, ఫారెస్ట్ వచ్చి నల్లమల ఫారెస్ట్. డ్యామ్ స్టోరేజ్ వచ్చి eight hundred eighty five feets అని చెట్లు మొదల వరకు. ఇప్పుడు నార్మల్ డీప్ చూసుకుంటే eight hundred eighty two feet ఉంది, అంటే త్రీ ఫీట్ డౌన్ అన్నమాట. ఇదే పాతాళ గంగలో చంద్రగుప్తుడు అనే మహారాజు తన కూతురు శాప వల్ల పచ్చల బండ అయి ఉన్నాడు. అందువల్ల చూడటానికి వాటర్ అంతా గ్రీన్ కలర్ లో ఉంటుంది. ఇదే వాటర్ చేతిలో తీసుకున్న వాటర్ బాటిల్ పట్టుకున్న ప్యూర్ వైట్ గా ఉంటుంది. ఈ డ్యామ్ లో ఉన్నంతసేపే పచ్చదనం. ఇదే డ్యామ్ దగ్గర బయటకు వెళ్ళిపోతే ప్యూర్ వైట్ గానే ఉంటుంది. మీరు నాగార్జున సాగర్ విజయవాడ చూసే ఉంటారు. మీరు స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు మండపంలో పెద్ద నందూరు చూసే టెంపుల్ లోపల అదే సేమ్ నంది పాతాళ గంగలో ఉంది. గుళ్ళో ఉన్నదాన్ని శనగల బసవ అని అంటారు. ఈ పాతాళ గంగలో ఉన్నదాన్ని ఉబ్లీ బసవ అని అంటారు. ఈ పాతాళ గంగలో స్నానం చేసిన, తలపై నీళ్ళు చల్లుకున్న చేసిన పాపాలు పోతాయని చరిత్రలు ఉన్నాయి. ఆ ఇష్యూ మనందరూ తెలుసున్నది. మనం శ్రీశైలం వస్తాం, ఎన్నో వందల వేల ఖర్చు పెట్టుకుని శ్రీశైలం వస్తాం, స్వామివారు దర్శనం చేసుకుంటాం, లడ్డు ప్రసాదాలు, స్నానాలు, వీలుగా ఉంటే ఇలా బోటింగ్ చేసుకుంటాం, వెళ్ళిపోతుంటాం. మనం శ్రీశైలం వచ్చినందుకు ఎంత ఖర్చు పెట్టుకుని వచ్చినా అంత వేలో సాక్షి గణపతి గుడి ఒకటి ఉంది. కంపల్సరీ శ్రీశైలం వచ్చేటప్పుడైతే కానీ వెళ్ళేటప్పుడైతే కానీ మన గోత్రనామా చెప్పుకుంటే ఆ సాక్షి గణపతిని దర్శించుకోవాలంటాను. ఎందుకంటారు ఏంటి, కైలాసంలో తన తండ్రి ఎదురుగుండా శివుడి ఎదురుగుండా సాక్ష్యం పలుకుతాడన్నమాట. ఎవరెవరు శ్రీశైలం వచ్చారు, ఎవరెవరు శ్రీశైలం రాలేదనేది. త్రేతాయుగంలోని శ్రీరామచంద్ర ప్రభు స్వామివారిని దర్శించి ఆ సాక్షి గణపతిని సందర్శించినట్టు చరిత్రలు ఉన్నాయి. అందువల్ల సాక్షి గణపతిని పిలువబడుతుంది. మనం శ్రీశైలంలో చూడవలసిన ప్రదేశాలు, మన బోటింగ్ ప్లేస్ లో కొండపైన గోపురం కనబడుతుంది, అది ఛత్రపతి శివాజీ అమ్మవారి టెంపుల్ బ్యాక్ సైడ్ ఉంటుంది. ఛత్రపతి శివాజీ గారు చక్రరాజు యుద్ధాలు తన బలం సరిపోక ఆయన ఇక్కడికి వచ్చి కొంతకాలం ధ్యానం చేస్తే శ్రీ భ్రమరాంబాదేవి చంద్రాసిని కటగిచ్చిందంటారు. ఆ కటగిచ్చిన తర్వాత విజయాలు సాధించుకుని తన రాజ్యాన్ని అక్కడ నిలబెట్టుకుంది. ఇక్కడికి వచ్చి కొంతకాలం నివసించారు. ఆయన గుర్తుగా మ్యూజియం కట్టించారు. శివాజీ చరిత్ర అంతా దాంట్లోనే ఉంటుంది. కటగిచ్చింది కూడా ఇక్కడ కాదండి, కర్ణాటక బీజాపూర్. దాని కిలోమీటర్ దూరంలో యామారెడ్డి మల్లమ్మ కన్నీరు ఆశ్రమం ఒకటి ఉంది. చెక్ పోస్ట్ దాటిన తర్వాత సాక్షి గణపతి, పాలధార పంచదార, అటికేశ్వరం, శిఖరేశ్వరం. శ్రీశైలం నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల లాంగ్ జర్నీ చూసుకుంటే ఇష్ట కామేశ్వర టెంపుల్ విన్నారు కదా, వాళ్ళు జీపులు మాత్రమే నడుస్తాయి, వేరే వెహికల్ వెళ్ళాలి. ఒక మనిషికి థౌసండ్ రూపీ తీసుకుంటారు. శిఖరం కానించి రెండు కిలోమీటర్లు ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది దారి. మన భారతదేశం మీద ఎక్కడా లేదని ఇష్టకామేశ్వర టెంపుల్ ఓన్లీ శ్రీశైలం ఒకచోట ఉంది. అక్కడ విషయం ఏంటంటే మన నుదుటికి బొట్టు పెట్టుకుంటే మన నుదుటి స్పర్శ ఎంత మెత్తగా తగులుతుందో అమ్మవారి విగ్రహానికి రాతికి బొట్టు పెడితే అంతే మెత్తగా తగులుతుంది. ఒక రాతికి మనకలాగే స్పర్శ తగులుతుందంటే ఎంత పవిత్రమైన ప్లేస్ అనేది ఒకసారి ఆలోచించండి. ఇక్కడ విషయాలు అయితే ఇయ్యనండి, నేనైతే గైడ్ అయితే కాదు, బోట్ డ్రైవర్. కేవ్స్కి వచ్చిన బోట్లో కానీ లోకల్ బోట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. కేవ్స్ అంటే ఎంత కష్టంగా ఉందో మీరు చూసారు. మా సర్వీస్ మీకు నచ్చితే మీరు సంతోషంగా ఏమైనా ట్రిప్ ఇస్తే తీసుకుంటాం. మా అయితే గవర్నమెంట్ జాబ్ అయితే కాదండి, ఏజెంట్ జాబ్ చాలా చిన్న ఉద్యోగాలు.
నిజంగా అండి, పబ్లిక్లో వీడియోస్ తీయడం చాలా కష్టమే. ఫస్ట్ టైం నేను బయట టూర్లో వీడియోస్ తీస్తున్నాను. ఎక్కడ వీడియోస్ తీసినా చుట్టుపక్కల ఉన్న జనం కొంచెం వింతగా చూస్తారు. బాగా సక్సెస్ అయిన ఛానల్స్ అయితే ఓకే, వాళ్ళకు వీడియోస్ తీసి తీసి అలవాటై ఉంటుంది. నాకైతే చాలా ఇబ్బందిగా అనిపించింది. అయినా కానీ లైఫ్ టైం మెమరీస్ ఉంటాయి ఛానల్లో అప్లోడ్ చేస్తే. అలాగే మన ఫాలోవర్స్ అందరూ చూస్తారు, ఛానల్కి కూడా గ్రోత్ వస్తుంది అని చాలా కష్టపడి వీడియోస్ చేశానండి. ప్లీజ్ మీలో ఎవరికైనా వీడియోస్ నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. అలాగే నాకు చాలా హెల్ప్ అవుతుంది. మేము రిటర్న్లో మళ్ళీ రోప్వే దగ్గరికి వచ్చాము. మనము ఎలా అయితే వెళ్ళామో అలానే రోప్వేలో మళ్ళీ పైకి వెళ్ళేసి మేము తీసుకున్న గంగా సదన్ దగ్గరికి వెళ్ళి రెస్ట్ తీసుకొని ఈవినింగ్ టైంలో మేము రిటర్న్ అయ్యామండి. శ్రీశైలం నుండి రిటర్న్ మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాము. చాలా సంవత్సరాల తర్వాత, పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం దీపావళి పండగకి అమ్మ వాళ్ళ
వీళ్ళు ప్రతిరోజు మెయింటెనెన్స్ చెక్ చేస్తారు ఎంబడే.
ఉమ్, మరి కొంచెం అటు ఇటు అయినా.
ఊరికి వెళ్ళామండి. ఎప్పుడు ఏ పండుగలకి వెళ్ళము, ఏమైనా పెళ్ళిళ్ళు అలాంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ ఉంటేనే వెళ్తాము.
ట్రయల్ వేర్ తీసుకుంటున్నారు, కరెక్ట్ రూట్లో పోతాను.
రామాయణం అంటే.
Thank you.